హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్న ఈ మొక్క పేరు పరుంపళ్ళ మొక్క. మా ఊర్లో మేము పరుంపళ్ళ మొక్క అంటాము. ఇంకో పేరు ఉంది, గొట్టికంప అంటారు. గొట్టికంపకాయలు అని కూడా అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ziziphus rugosa అని అంటారు. చిన్నప్పుడు ఈ పళ్ళు తినడానికి మేము ఎంతో ఇష్టంగా ఉండేవాళ్ళం అండి. మా నాన్నగారు అడవికి వెళ్ళినప్పుడు ఈ పళ్ళనైతే ఒక ఆకులో చుట్టి పొట్లం కట్టి తీసుకొచ్చేవాళ్ళు. ఈ చెట్లు కొంతమంది పళ్ళ కోసమే వాళ్ళ కంచెలంట వేసుకుంటారండి. ముళ్ళుతో కూడిన చెట్లు కాబట్టి కంచెలో వేసుకుంటారు. ఇలా పళ్ళు కూడా కాస్తూ ఉంటాయి. ఇవి మేకలు గొర్రెలు ఉన్న వాళ్ళు వాటికి ఆహారం కోసం కూడా పెంచుతారండి. ఎందుకంటే ఈ ఆకులు వాటికి బలం అంట. అందువల్ల ఆకులు ఈ గొర్రెలు మేకలు ఉన్న వాళ్ళకి ఆకులు ఆహారంగా వేస్తూ ఉంటారు. ఈ చెట్టు 15-20 సంవత్సరాల వరకు మనకు దిగుబడి ఇస్తుందంట. అందువల్ల ఈ చెట్టుని అలా వేసుకుంటారన్నమాట. ఈ చెట్టు అయితే మా చిన్నప్పటి నుంచే చూస్తున్నానండి. మా చిన్నప్పటి నుంచి చూసినయే మీకు అప్లోడ్ చేస్తున్నాను ఒక్కొక్క వీడియోలో. ఈ పళ్ళు అయితే ఇంక చెప్పనవసరం లేదు, చాలా చాలా తీయగా ఉంటాయండి. ఇది మందుల్లో కూడా వాడుతూ ఉంటారు ఈ పళ్ళని, కండరాల బలం కోసం, బరువు నియంత్రణ కోసం, ఇంకా కాలేయం మూత్రాశయ వ్యాధులతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పళ్ళనైతే వాడతారు. ఈ పండు తినడం వల్ల మలబద్ధకం కూడా తగ్గిపోతుందంట. దీని పొడితో చర్మ సంబంధిత వ్యాధులు కూడా పోతాయంట. జీర్ణకోశ సమస్యలు కూడా తగ్గిపోతాయి. రక్తపోటు, కొలెస్ట్రాల్, రక్తహీనతకు, మధుమేహం, మానసిక ఆందోళన, మూర్ఛలు, జ్వరం, క్యాన్సర్, ఉబ్బసం, ఊపిరితిత్తుల రుగ్మతలు, కంటి వ్యాధులు తయారీలో వాడుతూ ఉంటారండి. అందువల్ల ఈ పళ్ళతో చాలా చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అందువల్ల ఈ పళ్ళు కానీ మీకు కానీ ఎక్కడైనా కనిపించినా సరే వదలకండి. వీటి వల్ల ఏమి అవ్వదు, తినవచ్చు ఇవి. వీటి వల్ల కళ్ళు తిరగడం ఇలాంటివి ఏమి ఉండవు, హ్యాపీగా తినేయవచ్చు. ఈ పళ్ళు అయితే మాకు చాలా చాలా ఇష్టం అండి. ఇవి మేము ఎక్కడ దొరికినా సరే ఇంటికి తెచ్చుకొని మేము మా పిల్లలు అందరం కలిసి తింటాము. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you for watching అండి. నాకు ఇంతలా సపోర్ట్ చేసి నాకు ముందుకు తీసుకెళ్ళినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు మళ్ళీ మళ్ళీ తెలుపుకుంటూ అందరికీ బాయ్ అండి.